బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన 9 న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
నన్ను చూపించాల్సిన అవసరం లేదు. రైల్వే ట్రాక్ దగ్గర తీయకుండా ఇటు తీస్తా అంటావు వదినే.
ఎడారి ఇదంతా. ఈ ఎడారిలోనే నువ్వు ఎటు తిరిగింది?
ఒంటరిగా.
అందుకే పాపకు ఒంటరిగా ఎందుకు ఇష్టము ఉండడం ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు అర్థమైంది నీకు ఎందుకు ఇష్టమో ఒంటరిగా ఉండటము అంటే.
ఈ స్కూల్ తెలియదా నీకు? అక్కడ పాటలు పాడుతూ పని చేస్తున్నారు.
సారీ,
అది యేసు ప్రభు పాట.
అసలు గట్టిగా పట్టుకున్నాను, నేను గట్టిగా పట్టుకో. దీని బ్యాగ్. ఎటు?
హాయ్ మిత్రులారా, ఈరోజు ఒక సబ్జెక్ట్ ఏంటిదంటే ప్రాచీన కల్చర్, అంటే బౌద్ధం కంటే ముందు ఉన్న కల్చరు గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. తర్వాత ఆ కల్చరు ఎందుకు గ్రామ పొలిమేరల్లోకి వచ్చింది అనేది నేను వివరించబోతున్నాను. నాకున్న పరిజ్ఞానంతో నేను నా అన్వేషణలో తెలుసుకున్న విషయాలు మాత్రమే మీకు చెప్తున్నా. ఇక్కడ గ్రామ దేవతలు పొలిమేర దేవతలు ఎందుకు అయ్యారు అనేది కాన్సెప్ట్. ఇక్కడ గ్రామ దేవతలు ఎవరు అనే విషయం మీకు వివరిస్తూ మీకు లైవ్లో చెప్తాను.
అయితే ఈ గ్రామ దేవతలు ఎవరంటే మనకు ప్రాచీన కాలంలో సింధు నాగరికత కంటే ముందు మనకు ఇక్కడ ఆఫ్రికా నుంచి ఈ దేశానికి మొదట వలస వచ్చిన జాతి ఇక్కడ మాతృ సామ్యాన్ని అంటే తల్లిని వాళ్ళు దేవతగా ఆరాధించేవాళ్ళు. ఎందుకంటే ఆనాడు కనపడే శిష్టాన్ని వాళ్ళు ఆరాధించేవాళ్ళు. సూర్యుడు కనపడుతున్నాడు, చంద్రుడు కనపడుతున్నాడు, అలాగే నీరు ప్రవహిస్తుంది, నీళ్లు తాగితే మనకి దాహం తీరుతుంది, బ్రతుకుతున్నాం. అంటే గంగని, తర్వాత ప్రకృతిని, అంటే పళ్ళు పలహారాలు ఇవన్నీ మనకి ప్రకృతి అందిస్తుంది కాబట్టి ప్రకృతిని ఆరాధించేవాళ్ళు. అలాగే తల్లిని ఎందుకు ఆరాధించేవాళ్ళు అంటే తల్లి జన్మనిస్తుంది కాబట్టి. తల్లి జన్మనిస్తుంది అంటే 9 నెలలు మోసి పురిటి నొప్పులు తిని తన ప్రాణము పోయిన, అంటే ఆ కాలంలో మెడిసిన్స్ లేవు, ఏం లేవు కాబట్టి పిల్లలు పిండం అడ్డం తిరిగితే కాపాడే నాదులు లేడు ఆ కాలంలో. అంటే అలాంటి దుస్థితిలోంచి పిల్లల్ని డెలివరీ అవుతూ ఆడ మనిషి పడే పురిటి నొప్పులు కావచ్చు, బాధ కావచ్చు, సంరక్షణ కావచ్చు, ఆ అన్నిట్లో కలిసి తల్లిని దేవతగా పూజించేవారు. అందుకే అమ్మ తల్లుల కల్చరు మనము గ్రామ జానపద కల్చర్లో అమ్మ తల్లుల కల్చర్ మనం చూస్తాం. అంటే ఆ కాలంలో మాతృస్వామ్యాన్ని, తల్లిని వారసత్వంగా తీసుకునే వాళ్ళు. అయితే ఆ తర్వాత సింధు నాగరికత, దక్షిణ నాగరికత రెండు మెర్జ్ అయిన తర్వాత అంటే బౌద్ధం అనే జ్ఞానవంతమైన మార్గం ఏర్పడి ఈ నాగరికతలని ఇక్కడ నాగులని, యక్షులని, కాళింగులని, ద్రవిడులని అందరినీ సింధు నాగరికత మెర్జ్ చేసి వీళ్ళు జ్ఞానవంతమైన మార్గాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఇక్కడ ఏమైందంటే, నేను ఒక గ్రామంలో దగ్గర ఉన్నాను. ఇది ఈ గ్రామం దగ్గర ఉన్న ఫస్ట్ నేను మీకు సెంటర్లోకి వెళ్ళిపోయి మీకు ఒక కాన్సెప్ట్ ఇస్తాను. ఇది పొలిమేర, ఇది పొలిమేర. ఈ పొలిమేరలో నేను నిలబడ్డాను. నా వెనక ఉండేది ఒక గ్రామానికి దారి. మళ్ళీ ఇటుపక్క తిరుగుతా, ఇటు ఒక గ్రామానికి దారి. మళ్ళీ ఇటు తిరుగుతా, ఇటు ఒక గ్రామానికి దారి. మళ్ళీ ఇటు తిరుగుతాను, ఇక్కడ నా వెనక ఒక గ్రామానికి దారి. మళ్ళీ చూపిస్తా. ఇప్పుడు నా వెనక ఒక గ్రామానికి దారి ఉంది, ఇటు మరొక గ్రామానికి దారి, ఇటు ఆ గుడి పక్కన ఇది ఒక గ్రామానికి దారి. ఇది గ్రామాలు ఎక్కడ అనేది కాన్సెప్ట్ పక్కన పెడదాం, నేను కంటెంట్ చెప్తున్నా మీకు. ఇక్కడ ఇది ఒక గ్రామానికి దారి. ఈ 4 గ్రామాల కూడలిలో, 4 గ్రామాల కూడలిలో ఈ పొలిమేర దేవతలు
గోదామేరి కాదు, గోదా సంథింగ్ ఏదో చెప్పింది.
ఒక ఇక్కడ పేర్లు మనం పలకనీకి రాదు. లచ్చమ్మ అయితే మనకు గుర్తుంది.
10 ఏళ్ళు అవుతుంది చేపించి.
అంతేనా? అంత ముందుకు?
అంతకు ముందు లేకుండే.
అంత ముందుకు లేకుండా. మరి అంత ముందుకు ఏమున్నాయి? ఏడుండేడా?
బొమ్మలు ఉండే, ఉంటే అవి చేతులు బట్టి తినుకుంటూ తినుకుంటూ పోతుంటే మళ్ళీ కొత్తగా చేయించినాను.
అంటే చెక్క బొమ్మలునా?
చెక్క బొమ్మలు ఉండే. మీదే ఆ ఊరన్నా?
మాది హైదరాబాద్లే.
హైదరాబాద్.
అయితే ఈ గుడి గురించి తెలుసుకుందామని వస్తుంది.
అట్టనా?
మీరెక్కడ?
సూదపల్లె మాది.
సూదపల్లెనా? ఈడేం చేస్తావు?
ఇద్దరు చేను ఏంటి కదా, సద్ది అవి పెట్టుకున్నాను ఈడ.
ఓకే.
తీసుకున్నాను. పూజ చేసినారు పోయాల శుక్రవారం అని.
అవునా?
చేసినారు కదా, పూజ చేసినారు. నేను రా చేను ఏంటి సద్ది తీసుకుని.
ఇట్రా, ఆడ వచ్చి నిలబడి చెప్పు, ఏ ఊరు వాళ్ళు ఏం కథ చెప్పు.
ఇలా.
ఇట్రా, అక్కడ నిలబడు. చెయ్యి. గుడి. యా ఊరమ్మ మీది?
సూదపల్లె.
సూదపల్లె గ్రామం. ఏం పేరు?
వెంకటలక్ష్మి.
వెంకటలక్ష్మి. ఇప్పుడు ఈ విగ్రహాల పేర్లేంటి?
లచ్చమ్మ.
లచ్చమ్మ.
ఇవా గోధుమారెల్లమ్మ.
గోద గోదమారెల్లమ్మన?
ఎల్లమ్మ.
ఏ పేరు మళ్ళా స్పష్టంగా చెప్పండి.
గోదుమారెల్లమ్మ.
గోదుమారి ఎల్లమ్మ. గోదుమారి.
లచ్చమ్మ.
లచ్చమ్మ. వీళ్ళు ఎందుకు ఈడ ఉన్నారు? ఊరు బయట చెరువు దగ్గర పెట్టినారు, ఊర్లో పెట్టాలి కదా ఇవి విగ్రహాలు.
ఊర్లో పెట్టలేదు సార్, ఇది పెట్టినారు. ఇక్కడనే ఉంది, ఈడనే ఉండేది.
ఎందుకు అంటే పొలిమార దేవతల వీళ్ళు?
ఆ.
ఆ? అంటే ఊరు బయట, ఊరు ఇక్కడ ఏది మన పెరాముల రోడ్డు వస్తుంది, ఇది?
ఇదే పేరాముల రోడ్.
ఇది పెరాముల. ఇంకా ఈ రూట్ ఏ రూటు?
ఈ బింగిదొడ్డి.
ఇది బింగిదొడ్డి ఊరు. అంటే ఇక్కడ పెరాముల, ఇది బింగిదొడ్డి.
బింగిదొడ్డి, ఇక్కడ సూదపల్లి.
సూదపల్లె ఊరు. అయితే మధ్యన ఇవి పొలిమేర దేవతలుగా వీళ్ళని పెట్టారు ఇక్కడ.
మధ్యాహ్నం పెట్టినారు.
రైట్. అయితే ఇప్పుడు ఇవి ఏ కాలం నాటి విగ్రహాలు, నీకు ఏమైనా ఐడియా ఉందా?
10 ఏళ్ళు అయితే సార్ మేము చేసిన.
అంటే అంతకుముందుకు ఏముండేటివి?
బొమ్మలు ఉండే, కట్టె బొమ్మలు.
కట్టె బొమ్మలు ఉండేటివి. Okay, okay. So మిత్రులారా, ఇట్రా మనం.
గంట సార్.
అయితే ఈ దువ్వెన కొంచెం బాగుందా? దువ్వెన.
బాగుందిలే, బాగుందిలే.
బాగుందా?
బాగుందిలే.
ఈ పొలిమేర దేవతల కాన్సెప్ట్ ఏంటిది అనేది మనము వివరంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరు వీళ్ళు ఇంతకీ? ఈ పొలిమేర దేవతలు ఊరు బయటికి ఎందుకు వచ్చారు? పొలిమేర అంటే పొలిమేర సరిహద్దుల్లో ఎందుకున్నారు వీళ్ళు అంటే, పూర్వము వీళ్ళందరూ బౌద్ధ భిక్షునులు, బౌద్ధ భిక్కునులు అనేది ఒక చరిత్ర చెప్తుంది. వీళ్ళు ఎవరు, ఎందుకు బౌద్ధ భిక్కునులు అంటే, ఆ కాలంలో గ్రామాలకు ఈరోజు మనకు వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది అంటే, ఆశా వర్కర్లు కావచ్చు, లేకుంటే హెల్త్ అసిస్టెంట్లు ఈ గ్రామాలకు వచ్చి ట్రీట్మెంట్ ఇస్తారు కదా. ఆ కాలంలో కూడా వీళ్ళు ఈ బౌద్ధ భిక్కునులు దాదాపు అంటే వీళ్ళ లిస్టు చాలా ఉంటుంది. దాదాపు 160 మంది పైన వస్తారు వీళ్ళు. 160 మంది పైన వస్తారు. అంటే ఆ కాలానికి ఉన్న జనాభా తగ్గట్టు చూసుకుంటే ఇక్కడ దక్షిణ భారతదేశంలో ఈ బిక్కునులు మళ్ళీ ఉత్తర భారతదేశానికి సంబంధం లేదు, వీళ్ళు దక్షిణ భారతదేశంలోనే ఉంటారు. ఈ దక్షిణ భారతదేశ గ్రామాలలో వీళ్ళు గ్రామాలలో పురిటి ఏమంటారు డెలివరీ చేయించడం కానీ, లేకపోతే స్త్రీలకు సంబంధించిన రుగ్మతలు కావచ్చు, జబ్బులు కావచ్చు, వాటికి సంబంధించి వీళ్ళు ట్రీట్మెంట్ చేసేవారు అనేది చరిత్ర చెప్తుంది. అందుకే వీళ్ళని మనిషి యొక్క ఆ కాలంలో ఎవరైనా మంచి చేసిన వాడిని, అన్నం పెట్టిన వాడిని, దారి చూపించిన వాడిని గురువుగా భావించేవాళ్ళు. అంటే ఆరోగ్యం కాపాడి వాళ్ళని మంచి ఆరోగ్యంగా ఉంచిన, గ్రామాన్ని సుభిక్షంగా ఉంచిన వారిని వీళ్ళు గురువులుగా, ఆ కాలంలో గురువుల ఆరాధన మాత్రమే ఉంది. దేవీ దేవతల ఆరాధన తర్వాత కాలంలో వచ్చింది, కానీ ముందైతే గురువుల ఆరాధన ఉంది. ఈ బౌద్ధ భిక్కునులకు వీళ్ళు ఇక్కడ పేర్లు అంటే ఇక్కడ ఎల్లమ్మ, మారమ్మ, పోచమ్మ, సుంకులమ్మ, నల్లపోచమ్మ, ఎన్నో పేర్లు, 160 మంది పైన పేర్లు ఉన్నారు. వీళ్ళందరూ ఒకనాటి హెల్త్ డిపార్ట్మెంట్ అంటే హెల్త్ శాఖకు సంబంధించిన ఆయుర్వేద మెడిసిన్లు తీసుకొచ్చి, మూలికలు తీసుకొచ్చి వీళ్ళకు గ్రామాలలో ట్రీట్మెంట్ చేసేవాళ్ళు. ఈ గ్రామాల వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళని విగ్రహాలుగా లేకపోతే రూపాలుగా ఓన్లీ ఒక రాయికి బొట్లు పెట్టి ఆమెను గుర్తు చేసుకునేవాళ్ళు. ఈమె సుంకులమ్మ, ఈమె మారమ్మ మాకు ట్రీట్మెంట్ ఇచ్చారు అని చెప్పేసి గుర్తు చేసుకునేవాళ్ళు. అలా గ్రామాల్లో ఉండే ఈ దేవతలని ఎప్పుడైతే వైదిక సాంప్రదాయం వచ్చిన తర్వాత, ఈ వైదిక సాంప్రదాయం అయితే ఇక్కడ ఏంటిదంటే ఈ సాంప్రదాయానికి వైదిక సాంప్రదాయానికి ఎందుకు వ్యతిరేకత వచ్చిందంటే ఈ స్థానిక కల్చర్ ఇది. అంటే బౌద్ధ భిక్కునులను దేవతలుగా వీళ్ళు కొలిచి వీళ్లకు జంతు బలులు చేసేవాళ్ళు. ఇప్పటికి కూడా ఇక్కడ యాటలు కోస్తారు. అంటే ఏదైనా పెళ్ళిళ్ళు పేరంటాలు ఏవి వచ్చినా కూడా జీవాన్ని బలిచ్చి వాళ్ళు శుభకార్యాలు జరుపుకునే కల్చర్ ఉంది. ఇది ఆనాడు ఉన్న బౌద్ధం కూడా వ్యతిరేకించింది. బౌద్ధం కూడా అందుకే ఈ గ్రామ దేవతలు పొలిమేర దేవతలు కావడానికి కొంతవరకు బౌద్ధము వ్యతిరేకించడం ఒకటైతే, తర్వాత వచ్చిన వైదికులు కూడా ఈ కల్చర్ని మీరు ఏదన్నా అంటే ఊరు బయట పెట్టుకోకండి, ఊర్లో వద్దు, ఈ సిస్టమ్ వద్దు అని చెప్పేసి వీళ్ళని పొలిమేర దేవతలుగా, ఒకప్పుడు గ్రామంలో ఉండి అంగరంగ వైభవంగా గ్రామ దేవతల దేవర్లు సంబరాలు ఉరుసులు పండగలు చేసుకునే వాతావరణం కాస్త ఊరు బయటకు వచ్చేసింది. సో గ్రామ దేవతలు కూడా ఒకనాటి బౌద్ధ భిక్కునులే, బౌద్ధ భిక్షువులే. అంటే భిక్కిని అంటే ఆడ మనిషి, భిక్షువు అంటే మగ మనిషి. సో ఇక్కడ వీళ్ళు సేవలు చేశారు కాబట్టి దేవతలు అయ్యారు. వీళ్ళని స్థానిక కల్చర్ ఏంటిదంటే ఏ సంబరం వచ్చినా ఏ బాధ కలిగినా ఖచ్చితంగా కళ్ళు, మందు, విందు ఖచ్చితంగా నాన్ వెజ్, శాకాహారం, మాంసాహారంతోనే చేసుకునేవాళ్ళు. ఏదొచ్చినా కూడా జీవాన్ని బలిచ్చి చేసుకునేవాళ్ళు. ఆ శిష్టాన్ని బౌద్ధం వ్యతిరేకించింది. తర్వాత వైదికం ఊరు బయటకు దొబ్బేసింది. బౌద్ధం ఊర్లో ఉన్నప్పటికీ హెచ్చరించింది, మీరు సంబరాలకు వద్దు, ఆనందానికి వద్దు, ఆకలైతే తినండి కానీ మాంసాహారము, సంబరాలకు, పండుగలకు, పబ్బనాలకు జీవం బలియొద్దండి అని చెప్పి చెప్పింది. కానీ వైదికులు పూర్తిగా వీళ్ళని దూరం పెట్టేశారు. ఇది స్టోరీ మిత్రులారా. స్థానిక కల్చర్తో బౌద్ధం మమేకమై ఉంది. బౌద్ధం హెచ్చరిస్తూనే వాళ్ళతో కలిసి ప్రయాణం చేసింది. కానీ ఇక్కడ వైదికులు మాత్రం వీళ్ళని పూర్తిగా దూరం దొబ్బేశారు. అంటరాని దేవతలుగా, ఊరు బయట గ్రామ దేవతలుగా, పొలిమేర దేవతలుగా మారిపోయారు వీళ్ళు. ఇది మిత్రులారా ఈ యొక్క సబ్జెక్టు. Thank you.
బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన 9 న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.